హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి పాలతో kalakand అయితే తయారు చేశానండి. అంగన్వాడీ పాలు అయితే నేను 2 ప్యాకెట్స్ పాలు తీసుకున్నానండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో ఈ పాల ప్యాకెట్స్ రెండింటిని కట్ చేసి వేసుకున్నానండి. పాలు మొత్తం 2 ప్యాకెట్స్ తీసేసుకున్నాను. ఇన్ని పాలు అయితే అయినాయండి. ఇవి గంటితో అటు ఇటు తిప్పుకుంటూ వేడి చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చండి. ఇలా మరిగిన తర్వాత ఇందులో ఒక గంట వరకు పెరుగు తీసుకున్నాను. నిమ్మకాయనే వేసుకోవచ్చండి. నేనైతే పెరుగు వేసుకున్నాను. ఇంకో కొంచెం చిన్న గంట కూడా వేసుకున్నాను. వేసి మొత్తం అయితే తిప్పుకోవాలి. బాగా తిప్పుతూ ఉండాలండి. ఇవి పాలు అయితే ఇలా ఇరిగిపోయి మేగడైతే సపరేట్ అవుతుందండి బాగా. ఈ పాలు బాగా ఆవిరైపోయిన దాకైతే ఉంచుకోవాలి. చాలా ఎక్కువ టైమే పడుతుంది. ఇక్కడ చూడండి, పాలన్నీ మరిగిపోయి ఇవైతే దగ్గర పడుతుందండి. ఇంకా లోపల ఇట్లా కనిపిస్తున్న పాలు కూడా మొత్తం ఆవిరైపోవాలి. వాటర్ కూడా ఏమి ఉండకూడదండి. పొడి పొడిగా తయారవ్వాలి. తిప్పుతూ ఉండాలండి అడుగంటకుండా. ఇలా దగ్గర పడిన తర్వాత వాటర్ ఏమీ లేకుండా మనం చేసుకోవాలి. ఇందులో కొద్దిగా అయితే ఇప్పుడు పంచదార అయితే కలుపుకోవాలండి. పంచదార కూడా అటు ఇటు తిప్పుకున్న తర్వాత ఇందులో నుంచి కూడా కొంచెం వాటర్ అయితే వస్తాయి. అవి కూడా ఆవిరైపోయిన దాకా తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది తొందరగానే. సిమ్లో పెట్టుకొని ఇట్లా పొడి అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనకి ఇష్టమైతే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక గిన్నె తీసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసి ఇది మొత్తం స్ప్రెడ్ చేశానండి ఆ గిన్నెకి. ఇప్పుడు ఈ kalakand అయితే తీసి అందులో వేసుకొని రౌండ్గా చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ చేత్తో ఇలా ప్రెస్ చేస్తే అది గట్టి పడుతుందండి. రౌండ్గా వస్తుంది. మనం తీసేటప్పుడు కాలుతుంది. ఇదిగోండి, నేను చాలాసేపు ఉంచాను. ఒక 20 నిమిషాల వరకు అయితే బయట ఉంచానండి. ఇప్పుడు ఒక చాక్ తీసుకొని దీన్ని మొత్తం సపరేట్ చేయాలండి ఇలా రౌండ్గా. తర్వాత ఒక ప్లేట్లోకి బార్లు ఇచ్చి దాని మీద 2-3 సార్లు గట్టిగా ట్యాప్ చేస్తే అది ఊడి వచ్చేస్తుందండి. ఇలా kalakand అయితే ఎంత బాగా వచ్చిందో చూడండి. అంతేనండి, కాకపోతే ఎక్కువ ప్రాసెస్ పడుతుంది, అంతే టైం పడుతుందండి చేయడానికి. ఎంతో టేస్టీ అయిన kalakand అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని మనం ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవచ్చు. తినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతవరకు సెలవు, బాయ్ అండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. బాయ్.